ఇది ప్రజాస్వామ్యమా? గత వారం జరిగిన ఎన్నికల్లో బూత్ ఓపెన్ అయిన గంటలోనే తన ఓటు రెగ్గైన యువకుడు విసిరిన ప్రశ్న ఇది.
పొగరా మూర్ఖత్వమా? ఒక్క ఓటు తప్పినందుకు మొత్తం వ్యవస్థనే తిట్టడం ఆ యువకుని మూర్ఖత్వం. వ్యవస్థ గురించి ప్రాక్టికల్ నాలెడ్జ్ లేని ఇలాంటి మూర్ఖులు దేశం వదిలి పారిపోవటమే దేశానికి మంచిది.
వ్యవస్థ మీద మండిపడ్డ ప్రతోడిని యాంటీ నేషనల్ అని చెప్పి దేశం నుంచి తరిమేయడానికి దేశమేమి ఒక డప్పు సొత్తు కాదని ఆ యువకుని వాదన.
అలా మండిపడితే తగలబడిపోయేది మనమేనని ఆ తండ్రి ఆవేదన.
అరే అసలు ఎక్కడుందిరా ఈ న్యూస్ అంతా?
అచ్చవకుండా ఆగిపోయిన న్యూస్లే.
రే, అబద్ధం చెప్పకు, నిజం చెప్పు, నిజం చెప్పరా. నువ్వు ఎవరితోనో గొడవ పెట్టుకున్నావు కదా, నిజం చెప్పరా.
ఏయ్ అక్క ఆగు,
రే, ఏమీ లేకుండానే ప్రిన్సిపల్ పేరెంట్స్ రమ్మంటాడా?
అక్క ఆగు.
ఏం చేసావు చెప్పరా, అబద్ధం చెప్పకు, నిజం చెప్పు. నువ్వు
గొడ్డును బాధలు బాధతావేంటి? కొంచెం కూడా సెన్స్ లేకుండా.
ఏమైందో వాడిని అడుగు. ఆ ముక్కు క్రికెట్ ఆడుతుంటే పగిలింది కాదు, స్కూల్లో ఎవరితోనో గొడవ పడ్డాడట. ఇప్పుడు పేరెంట్స్ వస్తేనే గానీ స్కూల్లో అలో చేయరని చెప్పి ఆ బస్సు ఎక్కించుకోకుండా వెళ్ళిపోయాడు.
అయితే చంపేస్తావా? టెర్రరిస్టులు ఎక్కడో లేరు, అమ్మా నాన్నల రూపంలో ఇంట్లోనే ఉంటారు.
ఆ ఎదో కోచింగ్ వల్లే ఆడట తయారయ్యాడు.
నువ్వెళ్ళు, నేను తీసుకెళ్తాలే.
ఏదో ఒకటి చేసుకోండి మీ మామ అల్లుళ్ళు.
Excuse me sir.
Yes, come in.
Yes sir.
మీ అబ్బాయా?
మీ పిల్లలా?
వాళ్ళ అత్తయ్యని.
వాడి మావయ్యనే. చెప్పండి, what's the problem? I love you, if you love me circle yes, if you don't circle no.
హలో, అది నేను మీకు ఇచ్చిన లవ్ లెటర్ కాదు. మీ వాడు మా అమ్మాయికి ఇచ్చిన లవ్ లెటర్.
చెప్పండి, ఏం చేద్దామంటారు?
ఏం చేద్దామంటారేంటండి, వాడి చెంప పగలగొట్టక.
చంపాలు పగలగొడితే వాడి ఫీలింగ్స్ చచ్చిపోతాయా?
షావనిస్టిక్.
ఎక్స్క్యూజ్ మీ, మీ యాక్షన్ చూస్తే అమెరికాలో పెరిగినట్టున్నారు. ఇది సర్కిల్ చేసింది ఎవరు? ఓహో, అది చూసి వాడు వీడి ముక్కు పగలు కొట్టాడు, వీడేమో వాడి ముక్కు పగలు కొట్టాడు, అంతేనా?
పీట్ని కొట్టింది నేను కాదు.
What a shame.
ఇందులో షేమ్ ఫీల్ కావడానికి ఏం లేదండి. వాళ్ళ మైండ్లో ఉన్న లవ్ వేరు, మీ మైండ్లో ఉన్న లవ్ వేరు. వాళ్ళ దృష్టిలో లవ్ అంటే ఇష్టం. పిల్లలు పెరిగే కొద్దీ ఒక్కో వయసులో ఒక్కో రిలేషన్షిప్ గురించి నేర్చుకుంటారు. అవి మనం ఎంత ప్యూర్గా చూస్తే వాళ్ళు అంతే ప్యూర్గా చూస్తారు. రే ఆర్య, ఆంటీకి సారీ చెప్పి ఇంకెప్పుడు ప్రియాతో మాట్లాడనని ప్రామిస్ చేయి.
I'm sorry.
No, wait Pete, ఆర్యని కొట్టినందుకు నువ్వే తనకి సారీ చెప్పు.
ఏమండి, మీరు సారి చెప్పడం ఏంటండి? ఇలాంటి వెధవల్ని తాట తీసి ఒంటి కాలం మీద స్కూల్ మధ్యలో రోజంతా నిలబెట్టాలి. లేకపోతే రేపొద్దున అబ్బాయి లెటర్లు రాసుకుంటూ అమ్మాయిలు వెంట తిరుగుతారు మా స్కూల్లో.
మీరు అలా పనిష్ చేసి పబ్లిసైజ్ చేస్తేనే వాళ్ళు అలా చేస్తారు. లవ్ అనే మాటకి అర్థం కూడా తెలియదు సార్ వాళ్ళకి. వాళ్ళని అలా వదిలేను sir.
No no no, I won't accept this settlement. Right now I'm suspending this boy with immediate.
No, it's okay sir, I'm withdrawing my complaint. Priya, Pete, come, let's go. Okay.
Sir, మీ ఇంట్లో ఫ్రస్ట్రేషన్స్ అన్నీ స్కూల్కి మోసుకురావద్దు. Thank you sir. Padara. Excuse me, my name is Abhi.
Hi, Myra.
If you don't mind, can you spend some time together?
Excuse me.
అదేనండి, మీరు మావాడితోటి నేను మీ పిల్లలతోటి టైం స్పెండ్ చేయొచ్చా అని.
Oh, sure.
Okay please.
What do you want to talk?
ఏరా, నీకు తెలుగు రాదా?
వచ్చు, కానీ వాడికి ఇష్టం లేదు.
అమ్మ నా బంగారం, నీకెవరు నేర్పించారు ఎంత తెలుగు?
మా నాన్న.
ఓ సరే, మీ ఆంటీ ఏం చదువుతుంది? ఎన్ని రోజులు ఉంటుంది ఇక్కడ?
మైరా అంటే ట్రినిటీ కాలేజ్లో music student. Daddy research trip నుంచి తిరిగి వచ్చేంత వరకు ఇక్కడే ఉంటుంది. తర్వాత అమెరికా వెళ్ళిపోతాం.
ఓ, వలస పక్ష. సరే, నాకు ఈ చిన్న పజిల్ సాల్వ్ చేస్తావా? నువ్వు తెల్ల, వీడేమో తెల్లదేసి, మీ ఆంటీ ఏమో దేశీ. ఇంత చిన్న ఫ్యామిలీలో ఇన్ని యాక్సిడెంట్స్ ఎలా జరిగారా బంగారం?
Silly, it's so simple. మా నాన్నమ్మ ఇండియన్, మా తాతయ్య అమెరికన్. డాడీ తాతయ్యలా తెల్లగా పుట్టాడు, అత్తేమో నానమ్మలా ఇండియన్లా పుట్టింది. నేనైతే నా డాడీలా తెల్లగా పుట్టాను, వీడేమో మా మమ్మీలా ఇండియన్లా పుట్టాడు.
ఓహో, So simple.
That's all. Simple. But my mommy is dead though.
అమ్మ నా బంగారం, I'm so sorry రా.
Hi. Your nephew is a smart boy.
They are such well mannered kids.
Thank you.
I'm so sorry about their mother.
Thanks for your concern.
I heard you're a music student. మీరు లోకల్ మ్యూజిక్ గురించి స్టడీ చేయాలన్నా లేదా తెల్లేరు చుట్టూ తిరగాలన్నా నాకు చెప్పండి. I take you around.
Sure, of course.
ఓకేనా?
We'll catch up. This is my fiance's call. I need to take this. I'll see you around. Come. Hi. Yeah, I'm good. How are you?
ఏరా, ఆంటీ నా గురించి ఏం అడగలేదు కదా?
నువ్వేం చేస్తుంటావని అడిగింది.
ఏం చెప్పావు?
ఐఐటిలో చదివి ఎంఐటిలో సీట్ తెచ్చుకుని ఏలూరులో బేబాస్గా తిరుగుతున్నాడని చెప్పా.
ఆంధ్ర సమాజం పార్టీ నుంచి విడిపోయి ఆంధ్ర ప్రజా పార్టీని స్థాపించి మొదటి ఎన్నికల్లోనే ఘన విజయం సాధించిన శ్రీమతి విశాఖవాణికి దేశం నలుమూలల నుంచి ప్రాంతీయ పార్టీలు అభినందనలు తెలియజేశాయి.
తెల్లేట్లో దోచుకున్న డబ్బుతో కార్యకర్తల్ని, ఓటర్లని కొనిగెలిచిందండి విశాఖవాణి. ఈవీఎంలు రిగ్గింగ్ చేశారు.
ఇదిలా ఉండగా కేంద్రంలో స్వల్ప మెజారిటీతో గెలుపొందిన ఇండియన్ డెమోక్రటిక్ పార్టీకి తాము మద్దతిచ్చేది లేదని స్పష్టం చేశారు శ్రీమతి విశాఖవాణి. శ్రీమతి విశాఖవాణి కుమారుడు కైకలూరు ఎమ్మెల్యే విష్ణువర్ధన్ గారిని గవర్నర్ రమాకాంత్ ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించారు.
పూర్తి విశ్వాసంతో What are the four defining pillars of democracy?
ప్రభుత్వాన్ని ఎన్నుకునే హక్కు ప్రజలది. Majority rules. ఎన్నుకోబడ్డ ప్రభుత్వం జాతి, మత, కుల విభేదాలు లేకుండా ప్రజలందరినీ సమానంగా పాలించాలి.
మార్కెట్ సపోర్టర్ కదా నువ్వు కొడక. ఈ రోజు నుంచి స్కూల్లో కాలేజీలో నడిపిస్తావు చూస్తా.
చట్ట న్యాయ వ్యవస్థలు ఒత్తిడికి లొంగకుండా స్వతంత్రంగా పనిచేయాలి.
కొత్త ప్రభుత్వం రాకతో రాష్ట్రంలో 9 మంది కలెక్టర్లు, 6 ఎస్పీలు, 2 హైకోర్టు జడ్జిలు బదిలీ చేయబడ్డారు.
చేయాల్సిన మర్డర్లు, కరప్షన్లు ఫస్ట్ 3 ఏళ్లలో ప్లాన్ చేసుకో. చివరి 2 ఏళ్ళు ఓట్లు తెచ్చిపెట్టే పథకాల గురించి ఆలోచించొచ్చు. ఓటర్ చిన్న పిల్లోడు లాంటివాడు. సాయంత్రం వరకు బాది చివర్లో బిస్కెట్ ముక్క పడేస్తే ఎగిరి ముద్దెడతాడు.
మాజీ ముఖ్యమంత్రి ఇష్యూ చేసిన కాంట్రాక్ట్స్ అన్ని అవినీతిమయం. సో ఆ కాంట్రాక్ట్స్ అన్ని రద్దు చేసి రివర్స్ టెండర్స్ జారీ చేస్తున్నాం.
మేడం, ఇప్పటికే 30% ఇన్వెస్ట్ చేశాం. ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే కంపెనీలు మూసుకోవాల్సి వస్తుంది మేడం. ఇలా చేస్తే కొత్త కంపెనీలు కూడా ఇన్వెస్ట్ చేయడానికి ధైర్యం చేయవు. లక్షల మంది ఉద్యోగాలు పోతాయి, ఎకానమీ కూడా దెబ్బతింటుంది.
మీరు మీ కంపెనీల గురించి ఆలోచించండి, ఎకానమీ గురించి మేము ఆలోచిస్తాం.
ఏం చేయమంటారు మీరే చెప్పండి మేడం.
ఆ పార్టీకి ఏం చేశారో అదే చేయండి.
వాక్కు, మత, విద్య, వ్యాపార, వృత్తి లాంటి ఫండమెంటల్ రైట్స్ని ప్రొటెక్ట్ చేయాలి.
గుణాన్ని వచ్చాడు.
అయ్యో, లోపలికి రమ్మనకపోయారా? కాఫీ తాగేవారు.
దిగిన పతి చోటల్లా కాపీ తాగితే కడుపు చెడిపోద్దని దిగట్లా. ఫ్యాక్టరీలో ఎంతమంది పనిచేస్తుంటారు?
5,000 మంది అండి.
నెలకి జీతాలు ఎంత అవుతాయో?
దాదాపు 3 కోట్లు.
ఆ మూడు ఈ అకౌంట్లో వేస్తే నెల నెల వర్కర్లు మేమే సప్లై చేస్తాం.
ప్రభుత్వం తీసుకునే ముఖ్యమైన నిర్ణయాల మీద ప్రజాభిప్రాయం సేకరించాలి, లైక్ ప్లెబిసైట్స్.
మర్డర్ చేసినా ఆర్భాటంగా చేయాలి. అప్పుడే ఆపోజిషన్ డిఫెన్స్లో పడుతుంది. రైతుల కోరిక మేరకు 7వ కాంటూర్ వరకు తెల్లేరు ఆక్రమణల్ని రద్దు చేయమని గత ప్రభుత్వం కోర్టు ఆర్డర్ తెచ్చుకుంది.
సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా ఖాతరు చేయకుండా మూడో కాంటూరు వరకు తెల్లేరును ఆక్రమించి చేపల సాగు చేసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం వివాదాస్పదమైన జీవోను జారీ చేసింది. ఈ జీవోను ఆహ్వానిస్తూ మత్స్యకారులు సంబరాలు చేసుకోగా చుట్టూ ఉన్న రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పటి వరకు జరిగిన ఆక్రమణలతో మా బతుకులు నాశనం అయిపోయాయని మొత్తుకుంటూ ఉంటే మళ్ళీ కొత్త ఆక్రమణలు అంటారేంటండి? అంటే గవర్నమెంట్ ఇళ్ల చేతుల్లో ఉంది కదా అని ఏం చేసినా చెల్లుద్ది అనుకుంటున్నారేమో. ఈ జీవో బాధిత రైతులుగా ఈ నెల 16న జిల్లా వ్యాప్తంగా బంద్ ప్రకటిస్తున్నాము.
అదిరా పరిస్థితి. గవర్నమెంట్ మారడం అంటే పాత గుండాలు గూట్లోకి వెళ్ళి కొత్త గుండాలు వీధిలోకి వస్తారనమాట.